బీసీ సంక్షేమ సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా ప్రధాన కార్యదర్శిగా వలిగొండ మండలం నాగారం గ్రామానికి చెందిన పంజా సజావర్ అలీ సజ్జుబాయిని నియమిస్తూ బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య సమక్షంలో బీసీ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు ఆలకుంట్ల ఎల్లయ్య గురువారం నాగారం గ్రామంలో నిర్వహించిన సమావేశంలో నియామక పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బలహీన వర్గాలకు న్యాయం జరిగేంత వరకు వివిధ పద్ధతుల్లో ఉద్యమాలు చేయడమే తమ విధానమని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేయటం మరిచారని, డెబ్బై ఆరేళ్ల తర్వాత కూడా అదే దుస్థితిలో చట్టసభల్లో వాటా కోసం పోరాడాల్సిన పరిస్థితి నెలకొని ఉందని అన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ సజావుగా జరగాలని తెలిపారు. చట్టసభల్లో యాభై శాతం వాటా కోసం పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. గ్రామ, మండల, జిల్లా కమిటీలు వేసి బీసీ సంఘాలను మరింత బలోపేతం చేస్తామని పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమం తరహాలోనే రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి రావాలని ఎల్లయ్య పిలుపునిచ్చారు. పంజా సజ్జుబాయ్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యకు, జాతీయ ఉపాధ్యక్షులు ఆలకుంట్ల ఎల్లయ్యకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో మండల నాయకులు బెలిదె నాగేశ్వర్, పోలు నాగయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క భువనగిరి భువనగిరి యాదాద్రి జిల్లా బీసీ వేదికను నూతనంగా జిల్లా అధ్యక్ష జిల్లా జనరల్ సెక్రటరీగా నియమించడానికి ఆసన్నమైంది. ఈ వేదిక మీదకి ప్రధాన కార్యదర్శి గారిని ఆహ్వానిస్తున్నాను. మా యొక్క స్వగ్రామమైన గ్రామ వతందారులు మా రాజగోపాల్ సార్ గారి మనవని పటేల్ నాగయ్య గారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాను. పోల్ నాగయ్య గారిని కూడా ఆహ్వానిస్తున్నాను.
వరకు ఈ రాలేదు జిల్లాకు. మనకు నూతనంగా ఎన్నికైన మన ఉపాధ్యక్షులు, జాతీయ ఉపాధ్యక్షులు ఎల్లయ్య గారు, అందులో మనకు ఇక్కడ మరి సజ్జుబాయికి మరి మాట్లాడి తీసుకొచ్చినందుకు మన కృష్ణయ్య సార్ తోటి ఇది ఒక ధన్యవాదాలు కృష్ణయ్య మన ఎల్లయ్య గారికి.
జాతీయ
నూతనంగా అయిన మన బీసీ సంఘం తరఫున సజ్జుబాయి చాలా మాట్లాడాలని, కొట్లాడాలని, బీసీ సంఘం యాదగిరి జిల్లా తరఫున ఉండాలని మేము కోరుకుంటున్నాం. అంతే.
కార్యవర్గ సమావేశానికి ఈరోజు విచ్చేసినటువంటి జాతీయ
ఉపాధ్యక్షుడు, జాతీయ ఉపాధ్యక్షుడు,
ప్రధాన జాతీయ ఉప ఉపాధ్యక్షులు ఎల్లన్న గారికి మరియు నూతనంగా యాదాద్రి భువనగిరి జిల్లా బీసీ సంఘం జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడిన సదావరన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పోల్ నాగన్న గారికి, పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మా గ్రామస్తుడైన సదావరలి అన్నగారిని యాదాద్రి భువనగిరి జిల్లా బీసీ సంఘం జనరల్ సెక్రటరీగా ఎన్నుకోవడం మాకు హర్షణీయం. గతంలో కూడా గ్రామ సర్పంచ్గా పనిచేసిన అనుభవం ఉంది. అదే రకంగా ఈ ఇప్పుడు బీసీల హక్కుల కోసం పోరాడి బీసీలకు న్యాయం జరిగేటట్టు చేస్తాడన్న నమ్మకం మా అందరికీ ఉంది. బీసీల తరఫున కొట్లాడుకుంటూ ఈ కృష్ణ కృష్ణన్న జాతీయ అధ్యక్షుడు కృష్ణన్న గారికి
మన జాతీయ అధ్యక్షుడు, ఎంపీ, రాజ్యసభ సభ్యుడు.
సపోర్టుగా ముందుకుంటూ ఈ బీసీల హక్కుల కోసం పోరాడి అందరికీ అందరితోటి మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ యొక్క స్వగ్రామం స్వగ్రామం పుట్టి పెరిగి అక్షర జ్ఞానం ఎంతో కొంత నన్ను ఆదర్శించి నా అదృష్టవశాత్తు వేరే వేరే పోయి స్థిరపడడం పడి అప్పటి నుంచి వెళ్ళి ముప్పై నాలుగు నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు నాది వృత్తి నేను చేసుకుంటూ ఆర్ కృష్ణయ్యతో రాష్ట్ర లెవెల్లో ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా ఈ దా దరిదాపు రెండు సంవత్సరాల నుంచి జాతీయ కమిటీలో ఉపాధ్యక్షునిగా నియామకం చేసిన ఆర్ కృష్ణయ్య గారు భవిష్యత్తు జరిగిపోయిన ఉప ఎన్నికలు హుజురాబాద్లో దాదాపు పదివేల మంది సభలో ఎల్లయ్య గారిని హుజురాబాద్కు ఉప ఎన్నిక ఉప ఎన్నికల్లో నిలబెట్టి గెలిపించి ఎమ్మెల్యేగా చూస్తానని నా యొక్క ఆకాంక్ష అని చెప్పిండు. అయితే అక్కడ పోటీ చేయడం జరిగింది.
ఒక ఐదు నిమిషాలు
ఆ తర్వాత కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు మనం మళ్ళీ ఎవరికి చేయాలనో వాళ్ళకి చేద్దాము ఈ అనే దాని మీద గురువుగారి మాట మీద ఆ విధంగా కట్టుబడి అదే విధంగా బీసీ డెవలప్మెంట్ ప్రోగ్రాం చేసుకుంటూ అన్ని జిల్లాలు తిరుక్కుంటూ మొన్నటి
మీటింగ్ మళ్ళీ చేస్తాను.
రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కృష్ణయ్య గారి ఆదేశాలతోని ఒక కాంగ్రెస్ పార్టీకి చేయాలంటే అన్ని జిల్లాలు తిరిగి నా ఉపాధ్యక్షుని డిజిగ్నేషన్తో నా వంతు కృషి చేసినాను. అక్కడ పాలకుర్తిలో దయాకర్ రావుని ఓడియాలంటే మీరు కంపల్సరీగా అక్కడ నెట్వర్క్ బాగా చేయాలంటే ఆ విధంగా అక్కడ బాగా చేసినాము. అప్పుడు మరిని పక్కకు పెట్టడం జరిగింది. అదేవిధంగా బీసీలకు ఉన్నటువంటి ఏ అయితే బీసీ కులాలకు ఉపాధి ఉన్నటువంటి బీసీలకు అన్యాయం ఎక్కడ జరుగుతుంది, బీసీ విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులకు, ఎస్టీ విద్యార్థులకు వీళ్ళందరికీ ఫీజు రియంబర్స్మెంటు ఎమ్మటే ఇవ్వాలి. కాలేజీలలో, హాస్టల్లో హాస్టళ్లలో వాళ్లకు సరి అయిన పోషక పోషకమైన మంచి ఆహారాలు అందియాలి. హండ్రెడ్ పర్సెంట్ ప్రధానమైన విషయం ఏంటంటే బీసీ రియంబర్స్మెంట్ మాత్రం ఎక్కడ అయినా కానీ ఉన్న ప్రజెంట్ గవర్నమెంటు బీసీ ఈ విద్యార్థులది ఫీజు రియంబర్స్మెంట్ ఎమ్మటే ఇచ్చి వాళ్ళని ఆదరించాలి.
అన్నా
రెండోది, ఈ బీసీ కులాలు నూట ముప్పై తొమ్మిది కులాలలో దాదాపు
అవును అవు అవు
fifty four fifty six percent బీసీలో ఉన్నటువంటి బీసీ కులాలకు అన్యాయం జరుగుతుంది.
ఆహా.
వాళ్లకు లోన్ల కాడికి వచ్చేవరకే వెనకకే పోతున్నారు, రిజర్వేషన్ కాడికి వచ్చేవరకే వెనక్కే పోతున్నారు.
అన్నా వస్తా అవకాశం
ఏ reservation forty two forty two percent reservation ఎమ్మటే ప్రభుత్వం రికమెండ్ చేసి కేంద్రం నుంచి వెళ్ళి ఒప్పించి రిజర్వేషన్ పాస్ చేయించి బీసీలను ఆదుకోవాలి.
అయిపోయింది, కార్యక్రమం తాళం తెచ్చిండు, అయిపోయింది.
అప్పుడే ఏ ప్రభుత్వాన్ని అయినా కానీ బీసీ కులాలు ఆదరిస్తాయి, వాళ్ళు ఎన్నంటూ ఉంటాయి. కాబట్టి ఏ ప్రభుత్వం ఈ యొక్క ఈ సజారల్ సజావరల్ని భువనగిరి యాదాద్రి బీసీ జనరల్ సెక్రటరీ చేసినటువంటి వేదిక మీద ఇది ప్రధానమైన అంశం. ఆయనకు సజావరల్కి సన్మానం చేసినాం, సత్కరించినాము, ఆర్డర్ ఇచ్చినాము. ఆయన ఫర్దర్ నెక్స్ట్ ఆయన విలేజ్ మండలు డిస్టిక్ లెవెల్లో ఆయన ఏ ప్రోగ్రాం పెట్టినా మేము అప్రోచ్ అవుతాము, ఆ మీటింగ్ని మేము సహకరిస్తాము. కాబట్టి బీసీలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం చూడాలి. ప్రభుత్వానికి మేము బీసీ కులాలము ఎన్నంటుంటాము. కాబట్టి బీసీ ఈ గవర్ తెలంగాణ గవర్నమెంట్ బీసీలకు ఎన్నో చేదోడు వాదోడు ఉండాలని ప్రధానమైన సూచన.
ఓకే.
ధన్యవాదాలు.
పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
యాదా యాదాద్రి భువనగిరి జిల్లా తరఫున నాకు ఈ యొక్క బీసీ సంఘమునకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నటువంటి మన జాతీయ ఉపాధ్యక్షులు ఆలకుంట ఎల్లయ్య గారికి సభాముఖంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు నేను నాపై నమ్మకం ఉంచి సరే నాపై నమ్మకం ఉంచి ఎంతో ఆదరణతో నాకు ఈ యొక్క పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా నేను బీసీల ఐక్యత గురించి, బీసీల గురించి పాటు పడతానని, ఖచ్చితంగా ఈ జిల్లా యాదాద్రి జిల్లాలో ప్రతి మండలం తిరిగి మండలం తిరిగి అధ్యక్షుల వారి అనుమతితో ఆర్ కృష్ణయ్య గారు కానీ వాళ్ళని కలుస్తాను. మన ఉపాధ్యక్షులు వాళ్ళందరి ఆదేశం మేరకు నేను ఖచ్చితంగా అన్ని మండలాలు తిరిగి అక్కడ ఒక కమిటీలను పరిశీలించి ఖచ్చితంగా నేను వారిని ఒక కమిటీలు వేసుకుంటూ అభివృద్ధి అంటే బీసీల యొక్క అభివృద్ధి కొరకు, బీసీల యొక్క ఐక్యత కొరకు ఖచ్చితంగా పనిచేస్తానని మీ యొక్క అందరి ముఖ్యంగా నేను మర్చిపోయినాను ఈ సభకు ముఖ్యంగా ప్రశ్న ఏంటంటే నేను మొదటికే సారీ సారీ ఇక్కడ సభ వేదిక ఉన్నటువంటి పెద్దలు మన గౌరవ మన జాతీయ ఉపాధ్యక్షులు ఆలకుంట ఎల్లయ్య గారికి, మన నాగేశ్వరం చైర్మన్, మాజీ చైర్మన్, సర్పంచ్గా అన్ని రకాలుగా సీనియర్ నాయకుడు, గ్రామ సీనియర్ నాయకుడు అయినటువంటి కొలిగ నాగేశ్వర గారికి, మరియు పోలు నాగయ్య గారి సీనియర్ నాయకుడు నాగయ్య గారికి అందరికీ నా మరియు ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా నేను ధన్యవాదాలు నమస్కరిస్తున్నాను జరుపుకుంటున్నా.
మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
నేను మర్చిపోయినా సరే సారీ, ఎందుకంటే నేను చిన్న సందర్భంలో పరపడం జరిగింది.
ఇక నాలుగు రోజులు అక్కడిక్కడ తిరిగితే అప్పుడు.
సరే అదే ఖచ్చితంగా మీ అందరి సహకారం కూడా, పత్రికల విలేకరుల సహకారం కూడా నాకు ఉండాలి. ముఖ్యంగా ఏ పని చేయాలన్నా ఏ పని చేయాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా మీ యొక్క సూచనలు కూడా మాకు అవసరం.
అది వెన్నుముక.
ఖచ్చితంగా మీ సూచనలు కూడా మాకు ఇస్తుంటే, ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి అవి ఇస్తుంటే ఆ ప్రకారంగా నేను మాత్రం కష్టపడి ముందుకెళ్ళి ఖచ్చితంగా నేను పనిచేస్తానని ఈ యొక్క పత్రికాముఖంగా మీ అందరి ముందు నేను వాగ్దానం చేస్తున్నాను. ఇంకోటి, నాకు వాస్తవానికి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సరే, నేను అన్ని రకాలుగా అన్ని పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది నాకు, ప్రజలతో సంబంధాలు ఉన్నాయి.